ఓం శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. మా Spandana Gold ఛానల్ని ఇప్పుడే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. కొత్త వారైతే ఛానల్ సబ్స్క్రైబ్ చేసి ప్రక్కన ఉన్నటువంటి బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. వ్యక్తిగత జాతక పరిశీలన చేసుకోదలుచుకున్న వారు కింద డిస్క్రిప్షన్ లింక్లో ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చాము, ఆ ఇన్స్ట్రక్షన్స్ని ఫాలో అవ్వండి. ఈ క్రోధినామ సంవత్సరం అనగా రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరంలో తులారాశి వారి యొక్క ఫలితాలను కానీ పరిశీలిస్తే ఏ విధంగా ఉన్నది గ్రహస్థితి అనేది చూద్దాం. చిత్తా నక్షత్రం మూడు నాలుగు పాదములు లేదా స్వాతి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదములు లేదా విశాఖ నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాల్లో జన్మించిన వారందరూ ఈ తులారాశికి చెందుతారు. తులారాశి వారి యొక్క గ్రహస్థితిని కానీ పరిశీలిస్తే ఈ సంవత్సరం అంతా శని కుంభరాశిలో సంచారం చేస్తున్నాడు. అంటే ఆయన ఐదవ ఇంటిలో ఉంటాడు. రాహువు మీనరాశిలో అనగా ఆయన ఆరవ ఇంటిలో, కేతువు కన్యారాశిలో అనగా పన్నెండవ ఇంటిలో సంచారం చేస్తున్నారు ఈ సంవత్సరం అంతా. మే ఒకటి వరకు గురు గోచారం మేషరాశిలో ఏడవ ఇంటిలో ఉంటుంది. ఆ తర్వాత ఆయన మిగిలిన సంవత్సరం అంతా గురువు వృషభ రాశిలో ఎనిమిదవ ఇంటిలో సంచారం చేస్తున్నాడు. ఈ విధంగా గురువు, కేతువు, శని సంచార ఫలితంగా చిత్తా, స్వాతి, విశాఖ నక్షత్రాల్లో జన్మించినటువంటి ఈ తులారాశి వారికి గ్రహస్థితులు అనేటివి ఏ విధంగా ఫలితాలను ఇస్తాయి ఈ సంవత్సరం అనేది ఈరోజు చూద్దాం. మరి ఈ తులారాశి వారు ఈ సంవత్సరం గురువుకు, శనికి మరియు కేతువుకు పరిహారాలు చేసుకోవాలి. ఐదవ ఇంటిలో శని కారణంగా, శని గోచార కారణంగా సంతానం మరియు ఆరోగ్య విషయంలో కూడా సమస్యలు వచ్చేటువంటి అవకాశం కనపడుతుంది. కాబట్టి శనికి పరిహారాలు చేసుకోవడం అనేది చాలా మంచిది. వీలైనంత వరకు శని క్షేత్రాలను దర్శనం చేసుకుని శని చుట్టూ అంటే నవగ్రహాల చుట్టూ ప్రదక్షిణ చేయటం చాలా మంచిది. దీనికి గాను ప్రతిరోజు లేదా ప్రతి శనివారం రోజు శని పూజ చేయడం, శని స్తోత్ర పారాయణ చేయటం లేదా శని మంత్ర జపం చేయటం చాలా మంచిది. వీటితో పాటుగా హనుమాన్ చాలీసాను కానీ హనుమాన్ బడబానల స్తోత్రాన్ని కానీ పారాయణ చేయటం అనేది విశేషంగా చెప్పుకోదగ్గటువంటి సూచన. అదేవిధంగా దైవ సంబంధ పరిహారాలతో పాటుగా శని ప్రభావం మీకు తులారాశి వారికి తగ్గాలంటే వీలైనంత వరకు ఎవరికైనా సేవ చేయటం చాలా మంచిది. శారీరక లోపాలున్న వారికి కానీ, అనాథలకు కానీ, వృద్ధులకు కానీ మీరు సేవ చేయటం వలన మీ మీద శని అంతగా ప్రభావాన్ని చూపించడు. అంతేకాకుండా మీకు ఈ శని వలన బద్ధకం అనేది తులారాశి వారికి కలుగుతూ ఉంటుంది. మరి ఈ బద్ధకాన్ని తొలగించుకోవటానికి మీరు కాస్త శారీరక శ్రమ చేయటం అనేది చాలా మంచిది. అయితే ఒక విషయం గుర్తుంచుకోవాలి, శని మీలో ఉన్నటువంటి లోపాలను బయటపెట్టి వాటిని సరిదిద్దుకునేలాగా చేస్తాడు. కాబట్టి శని ప్రభావం వల్ల వచ్చే సమస్యలన్నీ కూడా మీరు భయపడనవసరం లేదు. ఆ సమస్యలన్నిటికీ పరిష్కారం అనేది మీ దగ్గరే ఉంటుంది. దాన్ని కానీ మీరు కనుక్కోగలిగితే భవిష్యత్తులో మీకు ఎటువంటి సమస్యలు రాకుండా మిమ్మల్ని మీరు కాపాడుకోగలుగుతారు. మరి నవగ్రహ స్తోత్రాలు, హనుమాన్ చాలీసా, దుర్గా చాలీసా ఇలాంటి స్తోత్రాలన్నీ కూడా మన యొక్క website W W dot Dashami astro dot com వెబ్సైట్లో అన్ని స్తోత్రాలు ఉన్నాయి. కింద నేను డిస్క్రిప్షన్ లింక్ ఇస్తాను, ఒకసారి వెళ్ళి పరిశీలించండి. మరి ఈ సంవత్సరం మే ఒకటి నుంచి గురువు ఎనిమిదవ ఇంటిలో ఉంటాడు కాబట్టి ఈ సమయంలో గురువు ఇచ్చే చెడు ప్రభావం తగ్గించడానికి ప్రతిరోజు లేదా ప్రతి గురువారం రోజు గురుస్తోత్ర పారాయణ చేయటం, గురు మంత్ర జపం చేయటం, లేదా దత్తక్షేత్రాలను దర్శనం చేసుకోవడం, లేకపోతే షిరిడి, మంత్రాలయం లాంటి గురుక్షేత్రాలను దర్శించడం వలన గురు ప్రభావం అనేది చెడు ఫలితాలు తగ్గిపోయి మీకు మంచి ఫలితాలు కలుగుతాయి. వీటితో పాటు గురువులను పెద్దలను గౌరవించడం మరియు విద్యార్థులకు వారి చదువు ముందుకు సాగేలా వారికి మీకు తోచిన సహాయంలో పేదవారికి పేద విద్యార్థులకు సహాయం చేయటం అనేది కూడా చెప్పుకోగ సూచన. మరి ఈ సంవత్సరం అంతా కేతువు కూడా పన్నెండు ఇంటిలో ఉంటాడు కాబట్టి ఆరోగ్య విషయంలో మరియు ఆర్థిక విషయాల్లో వచ్చే సమస్యలు తొలగిపోవడానికి కేతువుకు పరిహారాలు చేయటం చాలా మంచిది. దీనికి గాను ప్రతిరోజు కానీ ప్రతి మంగళవారం కానీ కేతును మంత్ర జపం చేయటం లేదా కేతు స్తోత్ర పారాయణ చేయటం అనేది చాలా మంచిది. దీంతో పాటుగా గణపతి స్తోత్రాలు కూడా పారాయణ చేస్తే చాలా మంచిది. ఈ గణపతి స్తోత్రాలని కూడా కింద డిస్క్రిప్షన్ లింక్లో మా యొక్క website W W dot Dashami astro dot com వెబ్సైట్లో ఉన్నాయి, తప్పకుండా వెళ్ళి పరిశీలించండి. మరి ఈ తులారాశి వారికి సంవత్సరం ఆర్థికంగా ప్రథమార్థం అనుకూలమైనటువంటి ఫలితాలు ఉంటాయి. ద్వితీయార్థమైతే మిశ్రమ ఫలితాలు ఉంటాయి. మే ఒకటి వరకు గురువు ఏడవ ఇంటిలో అనుకూలంగా ఉండటం వలన ఈ సమయంలో ఆర్థికంగా లాభదాయకంగా ఉంటుంది మీకు. గురువు దృష్టి పదకొండు మరియు ఒకటి మరియు మూడవ ఇంటిపై ఉండటం వలన ఈ సమయంలో మీరు పెట్టే పెట్టుబడుల నుంచి మంచి లాభాలు వస్తాయి. ముఖ్యంగా గతంలో స్థిరాస్తులపై పెట్టినటువంటి పెట్టుబడులు లేదా వ్యాపారంలో పెట్టిన పెట్టుబడులు ఈ సమయంలో మీకు మంచి లాభాలను ఇవ్వటం వలన మీ ఆర్థిక పరిస్థితి అనేది మెరుగుపడుతుంది. వచ్చిన డబ్బులతో స్థిర చరాస్తులు కొనుగోలు చేసే అవకాశం కూడా ఉంటుంది. ఈ సమయంలో మీరు చేసే ఆలోచనలు మీకు లాభం చేసేవిగా ఉండటం వలన మీరు పెట్టిన పెట్టుబడులు మీకు మంచి లాభాన్ని ఇవ్వటమే కాకుండా మీరు ఇచ్చిన సలహాలు, మీరు ఎవరికైనా ఇచ్చిన సలహాలు కారణంగా కూడా ఇతరులు కూడా ఆర్థికంగా లాభపడే అవకాశం ఉంది. మరి మే ఒకటి నుంచి గురువు ఎనిమిదవ ఇంటికి మారటం వలన ఆర్థిక పరిస్థితుల్లో కొన్ని మార్పులైతే మీకు చోటు చేసుకుంటాయి. ముఖ్యంగా ఆదాయం తగ్గడం కానీ, రావాల్సిన డబ్బులు రాకుండా ఆగిపోవటం కానీ జరుగుతుంది. అంతేకాకుండా ఈ సమయంలో పెట్టిన పెట్టుబడులు అనుకున్న లాభాలను ఇవ్వకపోగా నష్టాలను కూడా ఇచ్చే అవకాశం ఉంటుంది. అవసరమైన సమయానికి అందకపోవటం కానీ జరుగుతుంది. ఈ సమయంలో వీలైనంత వరకు పెద్ద మొత్తంలో పెట్టుబడులు పెట్టకుండా ఉండటమే మీకు చాలా మంచిది. ఒకవేళ తప్పనిసరిగా పెట్టుబడి పెట్టాల్సి వస్తే ఆయా రంగాల్లో నిపుణులను సంప్రదించి పెట్టుబడులు పెట్టడం ద్వారా తులారాశి వారికి మంచి ఫలితాలుంటాయి. మరి ఈ సంవత్సరం అంతా రాహుగోచారం అనుకూలంగా మీకు ఉంటుంది కాబట్టి ద్వితీయార్థంలో ఖర్చులు పెరిగినప్పటికీ కూడా మీకు ఏదో రూపంలో డబ్బు మీకు తులారాశి వారికి చేతికి అందే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా లోన్ల ద్వారా కానీ ఆర్థిక సహాయం ద్వారా కానీ ఈ డబ్బు మీకు అందుతుంది. తిరిగి చెల్లించాల్సినటువంటి డబ్బే అయినప్పటికీ కూడా సమయానికి మీ అవసరాన్ని అయితే తీరుస్తుంది. కాబట్టి మీరు ఇబ్బంది పడకుండా ఉండగలుగుతారు. మరి పన్నెండవ ఇంటిలో కేతువు మరియు ఐదవ ఇంటిలో శని గోచారం ఆర్థిక విషయాలకు అంతగా అనుకూలంగా లేదు మీకు ఈ సంవత్సరం. వీరిద్దరి గోచారం కారణంగా మీకు లాభం చేయని వాటిపై కూడా పెట్టుబడులు పెట్టడం కానీ, అనవసరమైనటువంటి విషయాలను ఎక్కువ డబ్బు ఖర్చు చేయడం కానీ చేస్తూ ఉంటారు. ముఖ్యంగా ఇతరుల ప్రభలో ప్రలోభాలకు లొంగి లేదా వారి చేతిలో మోసపోయే అవకాశం కూడా ఉంటుంది. ఆర్థికపరమైనటువంటి చిక్కులు గురయ్యే అవకాశం ఉంటుంది. ఈ సమయంలో ఎక్కువ లాభాలు ఇచ్చేలా ఉండే రిస్క్తో కూడినటువంటి పెట్టుబడులు పెట్టడం కంటే తక్కువ లాభాలు ఇచ్చినప్పటికీ తక్కువ రిస్క్ ఉండే పెట్టుబడులు పెట్టడం తులారాశి వారికి చెప్పుకోదగ్గ సూచన. అలాగే పెట్టుబడులు పెట్టాల్సినప్పుడు తప్పనిసరిగా ఆయా రంగాల్లో నిపుణులు లేదా మీ శ్రేయోభిలాషుల యొక్క సలహా తీసుకుని కానీ ముందుకెళితే ఈ సంవత్సరం తులారాశి వారికి మంచి ఫలితాలుంటాయి. మరి ఈ సంవత్సరం తులారాశి వారికి వ్యాపారస్తులకు ఈ సంవత్సరం మే ఒకటి వరకు అత్యంత అనుకూలంగా ఉంటుంది. ఆ తర్వాత వ్యాపారపరంగా సామాన్య ఫలితం అనేది ఉంటుంది. మే ఒకటి వరకు గురువు ఏడవ ఇంటిలో సంచారం చేయటం వలన వ్యాపారంలో మంచి అభివృద్ధి అయితే మీకు కనపడుతుంది. ఈ సమయంలో కొత్త వ్యాపార ఒప్పందాలు చేసుకోవడం కానీ, వ్యాపారంతో పాటుగా ఆర్థికంగా కూడా అభివృద్ధి అనేది మీకు సాధ్యమవుతుంది. గురువు దృష్టి మూడవ ఇంటిపై మరియు పదకొండవ ఇంటిపై కూడా పడుతుంది కాబట్టి మిత్రులు లేదా పరిచయస్తుల సహాయంతో వ్యాపారం కూడా మీరు అభివృద్ధి చేసుకోగలుగుతారు. ముఖ్యమైన వ్యాపార ఒప్పందాలు పూర్తి అవటానికి మీకు సహాయం అయితే అవసరమవుతుంది. ఈ సమయంలో రాహువు ఆరవ ఇంటిలో సంచారం చేయటం వలన బ్యాంకు లేదా ఆర్థిక సంస్థల సహాయం కూడా మీ వ్యాపారానికి అభివృద్ధికి తోడ్పడుతుంది. కొత్తగా వ్యాపారం ప్రారంభించాలి అనుకునే వారికి, వ్యాపారంలో పెట్టుబడి పెట్టాలనుకునే వారికి కానీ మే ఒకటి లోపు ఈ పని చేయటం చాలా మంచిది. ఆ తర్వాత సమయం పెట్టుబడులకు అనుకూలంగా ఉండదు కాబట్టి మే ఒకటి వరకు గురువు మరియు రాహువు అనుకూలంగా ఉంటారు కాబట్టి ఈ సమయంలో వ్యాపారానికి సంబంధించినటువంటి కోర్టు కేసులు కానీ ఇతర వివాదాలు కానీ మీకు అనుకూలంగా పరిష్కారం కూడా అవుతాయి, తీర్పులు కూడా వస్తాయి. కాబట్టి దీని కారణంగా వ్యాపారపరంగా ఉన్న సమస్యలు కూడా తొలగిపోతాయి. అయితే మే ఒకటి నుంచి గురువు ఎనిమిదవ ఇంటిలో ఉంటాడు కాబట్టి ఈ సమయంలో వ్యాపారంలో కొన్ని సమస్యలు వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి ముఖ్యంగా మీరు ప్రత్యర్థుల వల్ల కానీ లేదా మీ వ్యాపార భాగస్వాముల వల్ల కానీ ఈ సమస్యలు మీకు వస్తాయని గుర్తుంచుకోండి. దాని కారణంగా వ్యాపారం సరైన విధంగా నడవకపోవడం లేదా అనుకున్న స్థాయిలో లాభాలు రాకపోవడం కూడా జరుగుతుంది. కాబట్టి ఈ సమయంలో ఏడవ ఇంటిపై శని దృష్టి కూడా ఉంటుంది కాబట్టి మీరు స్వయంకృత తప్పిదాలు కూడా చేసే అవకాశం ఉంటుంది. మరి వ్యాపారంలో ఇబ్బందులు ఎదుర్కోవటం కానీ లేదా ఆర్థిక నష్టాలు ఎదుర్కోవటం కానీ జరుగుతూ ఉంటుంది. ఆరవ ఇంటిలో రాహువు గోచార కారణంగా సమస్యలు వచ్చినప్పటికీ వాటిని ఎదుర్కొనే అవకాశాలు లభించటం, మీకు ఇబ్బందులు ఉన్నప్పటికీ వ్యాపారాన్ని ముందుకు తీసుకెళ్ళగలగటం, ఈ సమయంలో కొత్త వ్యాపార ఒప్పందాలు లేదా వ్యాపార ప్రారంభాలు చేయటం కూడా అంతగా మంచిది కాదు, అనుకూలించదు. ఆరవ ఇంటిలో రాహు గోచారం కారణంగా సమస్యలు వచ్చినప్పటికీ వాటిని ఎదుర్కొనే అవకాశాలు లభించటం వలన మీరు ఇబ్బందులు ఉన్నప్పటికీ కూడా వ్యాపారాన్ని ముందుకు తీసుకెళ్ళగలుగుతారు.
ఈ సమయంలో కొత్త వ్యాపార ఒప్పందాలు లేదా వ్యాపార ప్రారంభాలు చేయటం అంతగా మంచిది కాదని గ్రహించండి. మిమ్మల్ని ప్రలోభపెట్టి తమ పనులు చేసుకునేలా కొంతమంది ప్రయత్నించే అవకాశం కూడా ఉంటుంది. ముఖ్యంగా వ్యాపారంలో ఆర్థికపరమైనటువంటి పెట్టుబడుల విషయంలో ఇటువంటి ప్రయత్నాలు జరిగే అవకాశం ఉంటుంది. తొందరపడి నిర్ణయం తీసుకోవడం వలన తర్వాత నష్టపోయే అవకాశం ఉంటుందని గుర్తించండి. ఒకవేళ తప్పనిసరి పరిస్థితుల్లో ఇటువంటి ఒప్పందాలు చేయాల్సి వచ్చినప్పుడు నిపుణులు లేదా శ్రేయోభిలాషుల యొక్క సలహా తీసుకుని తులారాశి వారు మీరు ముందుకెళితే చాలా మంచిది. మరి తులారాశి వారికి కేతువు పన్నెండు ఇంట్లో ఉంటాడు కాబట్టి మీకు నష్టం కలిగించే వాటిపై ఎక్కువ దృష్టి పెడుతూ ఉంటారు కాబట్టి కేతువుకు జపం చేసుకోవడం మంచిది. ముఖ్యంగా మీ ఆలోచనలపై, ఆచరణపై ఎదుటివారి ప్రమేయం కూడా ఎక్కువగా ఉంటుంది. వాళ్ళు చెప్పింది వింటూ ఉంటారు. మీరు సొంత నిర్ణయాలు తీసుకోలేకపోతూ ఉంటారు. వీలైనంత వరకు ఒకటి రెండు సార్లు ఆలోచించి నిర్ణయాలు తీసుకుంటే వ్యాపారపరంగా తులారాశి వారికి ఈ సంవత్సరం మంచి ఫలితాలే ఉంటాయి. మరి ఈ సంవత్సరం ఉద్యోగస్తులకు చాలా మిశ్రమంగా ఉంటుందని చెప్పచ్చు. మే ఒకటి వరకు గురువు అనుకూలంగా ఉంటాడు కాబట్టి ఉద్యోగంలో అభివృద్ధి సాధ్యమవుతుంది. ముఖ్యంగా గురువు దృష్టి లాభస్థానంపై ఉంటుంది కాబట్టి మీరు చేపట్టిన పనుల ద్వారా మీకు విజయాలు సాధించడమే కాకుండా అవి మీ వృత్తిలో అభివృద్ధికి కూడా దోహదపడతాయి. అంతేకాకుండా ఈ సమయంలో పై అధికారులు లేదా సహోద్యోగుల సహకారం కూడా మీ వృత్తిలో అభివృద్ధికి సాధ్యపడుతుంది. ఈ సమయంలో వృత్తిలో మార్పు కోరుకునేవారు లేదా ఉద్యోగం చేస్తున్న ప్రదేశం నుంచి అనుకూల ప్రదేశానికి బదిలీ కావాలనుకునే వారికి కూడా మంచి ఫలితం ఉంటుంది. వారు కోరుకున్న మార్పు లభిస్తుంది. గురుదృష్టి ఒకటవ ఇంటిపై ఉండటం వలన మీరు చేసే పని నిజాయితీగా ఏకాగ్రతగా చేయటం వలన మీ కార్యాలయంలో పై అధికారుల మెప్పును కూడా పొందే అవకాశం ఉంటుంది. మీ సహోద్యోగుల ప్రేమాభిమానాలు కూడా పొందగలుగుతారు. మీరు ఇచ్చే సలహాలు, సూచనలు అవసరమైనప్పుడు మీరు చేసిన సహాయం కారణంగా మీ తోటి ఉద్యోగులకు కూడా ఇది లాభం కలుగుతుంది. మరి మే ఒకటి నుంచి గురువు ఎనిమిది ఇంటికి మారటంలో పరిస్థితుల్లో కొన్ని మార్పులు చేర్చేసుకుంటాయి. గతంలో ఉన్న విధంగా మీ వృత్తిలో ఇతరుల సహకారం అయితే తగ్గుతుంది, కానీ మీరంటే మిగిలిన వారికి ఈర్ష్య కానీ ద్వేషం కానీ ఏర్పడతాయి. దాని కారణంగా మిమ్మల్ని ఏదో రకంగా ఇబ్బంది పెట్టాలని కొంతమంది ప్రయత్నిస్తూ ఉంటారు. అలాగే మీ గురించి చెడుగా చెప్పడం వల్ల కానీ, గతంలో మీరు చేసిన తప్పులను ఇప్పుడు ఎత్తి చూపుతూ మిమ్మల్ని అవమానపరచాలని కానీ కొంతమంది కోరుకుంటూ ఉంటారు, ప్రయత్నం కూడా చేస్తారు. ఇటువంటి సందర్భాలు మీరు ధైర్యంగా ఉండండి, నిజాయితీగా ఎదుర్కొంటే తులారాశి వారికి చాలా మంచిది. మరి పన్నెండు ఇంటిలో కేతువు కారణంగా నిర్ణయాలు తీసుకోవడంలో లేదా మీపై ఇతరులు చేస్తున్న ఆరోపణలను ఎదుర్కోవటంలో మీరు కొంత భయానికి, సంకోచానికి కూడా లోనయ్యే అవకాశం ఉంటుంది. అలాగే మీరు మీ కార్యాలయంలో ఒంటరి వారయ్యారనేటువంటి ఆత్మన్యూనతా భావానికి కూడా మీరు లోనవుతారు. సంవత్సరం అంతా రాహువు ఆరవ ఇంటిలో అత్యంత అనుకూలంగా ఉంటాడు కాబట్టి మీరు కేతుగోచారం కారణంగా కొన్నిసార్లు ఇబ్బంది పడినప్పటికీ మళ్ళీ ధైర్యంగా ఆ సమస్యలను ఎదుర్కోగలుగుతారు. అంతేకాకుండా మీకు చెడు చేయాలనుకునేవారు కూడా మీరు ఎదురు దాడి చేయడంతో పక్కకు తొలగిపోతారు. ఉద్యోగంలో మీరు కోరుకున్న పదవి కానీ స్థానాన్ని కానీ పొందటానికి మీరు నిరంతరం కృషి చేయాల్సి ఉంటుంది. ఐదవ ఇంటిలో శని కారణంగా ఈ సంవత్సరం మే ఒకటి నుంచి మాట విషయంలో మరియు ఆచరణ విషయంలో కొన్ని జాగ్రత్తలు తీసుకోవడం తులారాశి వారికి చాలా మంచిది. ఉద్యోగంలో మీరు తొందరపడి మాట ఇవ్వటం కారణంగా లేదా మీరు సంబంధం లేని పనులు జోక్యం చేసుకోవడం కారణంగా కొన్ని ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. వీలైనంత వరకు మీరు ఈ సమయంలో వేరే విషయాల్లో జోక్యం చేసుకోకుండా మీకు కేటాయించడం పనులు పూర్తి చేయటం మంచిది. చాలాసార్లు మీరు చాలా సులువుగా చేస్తాను అనుకోని మాట ఇచ్చేసి ఆ తర్వాత ఆ పనులు పూర్తి చేయలేక ఇబ్బంది పడతారు. దాని కారణంగా మీరు ఇతరుల దృష్టిలో చులకన అవకాశం ఉంది. కాబట్టి తులారాశి వారు అనవసరమైన పనులు మీ నెత్తి మీద వేసుకోకండి, జాగ్రత్తగా ఉండండి. మరి ఈ సంవత్సరం తులారాశిలో జన్మించిన వారికి ఆరోగ్యపరంగా మిశ్రమ ఫలితాలు ఉంటాయి. మే ఒకటి వరకు గురువు అనుకూలంగా ఉండటం వలన మీ ఆరోగ్యం చాలా బాగుంటుంది. మే వరకు చిన్న చిన్న అనారోగ్య సమస్యలు అయితే వస్తాయి, కానీ మీరు తొందరగానే వాటి నుంచి కోలుకోగలుగుతారు. గురుదృష్టి ఒకటవ ఇంటిపై ఉండటం వలన మీ రోగనిరోధక శక్తి కూడా బాగా పెరుగుతుంది. మీలో ఆరోగ్యాన్ని కాపాడుకోవాలనేటువంటి తపన కూడా ఎక్కువ అవుతుంది. దాని కొరకు తగిన ప్రయత్నాలు కూడా చేస్తారు. దీని కారణంగా మీ ఆరోగ్యం మెరుగుపడటమే కాకుండా గతంలో ఉన్న ఆరోగ్య సమస్యలు కూడా తగ్గే అవకాశం ఉంటుంది. మరి మే తర్వాత గురువు ఎనిమిది ఇంటికి మారుతాడు కాబట్టి ఆరోగ్య విషయంలో మార్పులు చోటు చేసుకుంటాయి. ముఖ్యంగా మీలో ఆరోగ్యపరమైన నిర్లక్ష్య ధోరణి కూడా కనబడుతుంది, ఆరంభమవుతుందని చెప్పవచ్చు. దాని కారణంగా మీరు మీ ఆరోగ్యానికి ప్రాముఖ్యత ఇవ్వక అనారోగ్యాన్ని కొని తెచ్చుకుంటారు. గురువు అనుకూలంగా ఉండడు కాబట్టి ఈ సమయంలో కాలేయము, మధుమేహము, ఊబకాయం మరియు వెన్నుముకకు సంబంధించినటువంటి ఆరోగ్య సమస్యలు మిమ్మల్ని ఇబ్బంది పెట్టే అవకాశం ఉంటుంది. కాబట్టి ఎక్కువ శాతం మీరు సరైన ఆహారం తీసుకోవడం, శారీరక వ్యాయామం చేయటం అనేది చాలా మంచిది. ఈ సంవత్సరం అంతా శని కూడా ఐదవ ఇంట్లో ఉంటాడు కాబట్టి హృదయము, దంతాలు, మూత్ర సంబంధము మరియు ఎముకలకు సంబంధించినటువంటి అనారోగ్య సమస్య విషయంలో జాగ్రత్తగా ఉంటే చాలా మంచిది. ముఖ్యంగా శని పదకొండు ఇంటిపై ఉండటం వలన వ్యాధులకు రావడానికి, వ్యాధులు వచ్చినా కోలుకోవడానికి కాస్త సమయం పడుతుంది. కాబట్టి మీరు ఆరోగ్య విషయంలో జాగ్రత్తగా ఉండటం మంచిది. సరైన ఆహారం తీసుకోవడం, ఆహార నియమాలు పాటించడం, యోగా, ప్రాణాయామం చేయటం లాంటి పద్ధతులు పాటించడం చాలా మంచిది. ఈ సంవత్సరం అంతా రాహుగోచారం ఆరవ ఇంటిలో ఉంటాడు కాబట్టి ఆరోగ్య సమస్యలు వచ్చినప్పటికీ కూడా కృంగిపోకుండా వాటిని ఎదుర్కొని ప్రయత్నం చేస్తారు. ఆరంభంలో నిర్లక్ష్యంగా ఉన్నప్పటికీ కొద్ది కాలం తర్వాత ఆరోగ్య విషయంలో శ్రద్ధ తీసుకోవడం వలన ఆరోగ్యం మెరుగుపడుతుంది. ఈ సంవత్సరం అంతా కేతుగోచారం పన్నెండు ఇంటిలో ఉంటారు కాబట్టి మీరు కొన్నిసార్లు మానసిక ఆరోగ్య సమస్యలు బాధపడినప్పటికీ ముఖ్యంగా ప్రతి చిన్న విషయానికి ఎక్కువ భయపడడం, ఉన్న సమస్య కంటే ఎక్కువ ఊహించుకొని అతిగా జాగ్రత్తగా తీసుకోవడం లాంటి పనులు చేస్తూ ఉంటారు. ఈ సమయంలో వీలైనంత వరకు కేతువు కారణంగా వచ్చే ఆలోచనలు ప్రాధాన్యత ఇవ్వకుండా మీరు మిమ్మల్ని మీరు ఏదో ఒక పనిలో నిమగ్నం అయితే తులారాశి వారికి చాలా మంచిది. దాని కారణంగా శారీరకంగానే కాకోకుండా మానసికంగా కూడా దృఢంగా ఉంటారు తులారాశి వారు. తులారాశిలో జన్మించిన విద్యార్థులు ఈ సంవత్సరం మిశ్రమ ఫలితాలు కనబడుతున్నాయి. మే ఒకటి వరకు గురువు అనుకూలంగా ఉంటాడు కాబట్టి ఈ సమయంలో మీరు చదువులో బాగా రాణిస్తారు. గురు దృష్టి ఒకటి మరియు మూడవ మరియు పదకొండు ఇంటిపై ఉండటంలో చదువుపై ఆసక్తి పెరగడమే కాకుండా కొత్త విషయాలు నేర్చుకోవాలనేటువంటి తపన కూడా ఎక్కువగా ఉంటుంది విద్యార్థులకు. అంతేకాకుండా తాము అనుకున్న స్థాయిలో ఉత్తీర్ణులు అవ్వటానికి విశేషంగా కృషి చేస్తారు.
ఈ సమయంలో మీకు ఉన్నత విద్య కొరకే చేసే ప్రయత్నాలు ఫలిస్తాయి. మీరు అనుకున్నటువంటి విద్యా సంస్థలో సీట్లు కూడా పొందుతారు. మే ఒకటి నుంచి గురువు ఎనిమిది ఇంటికి మారటంలో చదువు విషయంలో మీకు కొంత అహంకార ధోరణి, నిర్లక్ష్య ధోరణి అలవడుతుంది. మీరు అనుకున్నటువంటి లక్ష్యం సాధించడంలో చదువు విషయంలో మీకు తిరుగులేదని అహంకార ధోరణి కూడా మీరు ప్రదర్శిస్తారు. దాని కారణంగా చదువు నిర్లక్ష్యం చేస్తారు. ఇటువంటి ప్రవర్తన కారణంగా మీరు గతంలో పడిన కష్టానికి సరైన ఫలితం రాక వచ్చిన ఫలితంతోనే తృప్తి పడాల్సి వస్తుంది విద్యార్థులు. ఈ సమయంలో మీరు నిర్లక్ష్యానికి, అహంకారానికి తావివ్వకుండా మీరు నేర్చుకోవాల్సింది మరియు సాధించవలసింది ఎంతో ఉందని గ్రహించండి. ఇది గుర్తుపెట్టుకుంటే చాలు తులారాశి వారికి మంచి భవిష్యత్తు ఉంటుంది. ఈ సంవత్సరం అంతా రాహువు ఆరవ ఇంటిలో ఉండటం వలన చదువు విషయంలో తమ మీకన్నా మీ పోటీదారుల కంటే ఉత్తమ ఫలితాన్ని సాధించాలని తపన కలిగి ఉంటారు. దాని కారణంగా ఉత్సాహం తగ్గకుండా కృషి చేస్తారు. అడ్డంకులు వచ్చినప్పటికీ వాటిని మీరు మనోబలంతో, విశేషమైనటువంటి కృషితో దాన్ని ముందుకు వెళ్తారు, ఫలితాలు సాధిస్తారు. ఈ సంవత్సరం అంతా కేతువు పన్నెండు ఇంటిలో ఉంటాడు కాబట్టి మీలో మనోబలం తగ్గి భయం పెరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి మీరు నిర్లక్ష్య కారణంగా కానీ, మీరు చేసిన తప్పు వల్ల కానీ చదువులు ఆటంకాలు వస్తాయేమో అనే భయంతో మీరు మానసికంగా కుంగిపోయే అవకాశం ఉంటుంది. అయితే రాహువు అనుకూలంగా ఉండటం వలన ఈ భయాలన్నీ మీరు జయించగలుగుతారు. అంతేకాకుండా గురువు మరియు పెద్దల సహకారంతో, ప్రోత్సాహంతో మీరు లక్ష్యాన్ని చేరుకుంటారు. ఉద్యోగం కొరకు పోటీ పరీక్షలు రాసేవారికి సంవత్సరం మే ఒకటి వరకు అత్యంత అనుకూలంగా ఉంది తులారాశి వారికి. గురువు ఒకటవ ఇంటిపై ఉండటం వలన మీరు అనుకున్నటువంటి లక్ష్యాన్ని చేరుకోగలుగుతారు. నిరంతర కృషి చేస్తారు. కొత్త విషయాలు నేర్చుకోవాలని వా మీరు చేస్తున్న రంగంలో నిపుణులను, అనుభవజ్ఞులను కలుసుకొని వారి సలహాలను, సూచనలను స్వీకరిస్తారు. మే ఒకటి నుంచి గురుగోచారం అనుకూలంగా ఉండడం కాబట్టి సంవత్సరం అంతా శని గోచారం ఐదవ ఇంటిలో ఉండటం వలన ఈ సమయంలో మీరు ఎక్కువగా కృషి చేయాల్సి ఉంటుంది. విద్యార్థులు ఎక్కువగా కృషి చేయాలి, బాగా చదువుకోవాలి. ముఖ్యంగా పరీక్షల విషయంలో ఆటంకాలు ఎదురయ్యే అవకాశం ఉంటుంది కాబట్టి ఎన్ని ఆటంకాలు వచ్చినా మీ లక్ష్యాన్ని మీరు వదలకూడదు. దృఢ సంకల్పాన్ని కలిగి ఉండాలి, బాగా చదవాలి, శని స్తోత్రాలు చదువుకోవాలి, నవగ్రహాల చుట్టూ ప్రదక్షిణ చేయాలి. శనికి తైలాభిషేకం చేయిస్తే గవర్నమెంట్ ఉద్యోగం వచ్చేటువంటి అవకాశం అనేది ఇక్కడ కనబడుతోంది. మరి తులారాశి వారు జన్మించిన వారికి కుటుంబ పరంగా ఈ సంవత్సరం మిశ్రమ ఫలితాలు ఉంటాయి. మే ఒకటి వరకు గురువు ఏడవ ఇంటిలో అనుకూలంగా ఉంటాడు కాబట్టి కుటుంబంలో ముఖ్యంగా భార్యాభర్తల మధ్యన సంబంధ బాంధవ్యాలు చాలా చక్కగా ఉంటాయి. గతంలో ఉన్న అనుమానాలు కానీ అపార్థాలు కానీ తొలగిపోతాయి. ఇద్దరి మధ్యన ప్రేమాభిమానాలు పెరుగుతాయి. ఈ సమయంలో గురువు పదకొండవ ఇంటిపై మరియు మూడవ ఇంటిపై ఉండటం వలన మీ తోబుట్టువులతో సంబంధ బాంధవ్యాలు కూడా పెరుగుతాయి. మరియు వారు జీవితంలో అభివృద్ధికి వస్తారు. వారి రంగాల్లో విజయాలు కూడా సాధిస్తారు. గురుదృష్టి ఒకటవ ఇంటిపై ఉండటం వలన మీరు మానసికంగా ఉల్లాసంగా ఉండటమే కాకోకుండా మీ కుటుంబ సభ్యులను ఉల్లాసంగా ఉంచడానికి కూడా ప్రయత్నం చేస్తారు. ఈ సమయంలో కుటుంబ సభ్యులతో కలిసి విహారయాత్రలు కూడా చేస్తారు. మీరు అవివాహితులయ్యి ఉంటే వివాహం కొరకు ఎదురు చూస్తున్నట్లయితే ఈ సమయంలో మీకు పెళ్ళే అవకాశం ఉంటుంది. అలాగే వివాహమైన వారికి సంతానం కోసం ఎదురు చూస్తున్న వారికి సంతాన భాగ్యం కలిగే అవకాశం కనబడుతోంది.
మే ఒకటి నుంచి గురువు ఎనిమిదవ ఇంటికే మారటం వలన కుటుంబ పరంగా కొన్ని సమస్యలు తలెత్తే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా కుటుంబంలో పెద్దవారికి ఆరోగ్య సమస్యలు రావటం కానీ లేదా ఆర్థిక సమస్యలు ఎక్కువ అవటం వలన కుటుంబంలో ప్రశాంతత లోపించే అవకాశం ఉంటుంది. గురువు పన్నెండవ ఇంటిపై, రెండవ ఇంటిపై మరియు నాలుగవ ఇంటిపై ఉండటం వలన ఈ సమయంలో ఆ ఉద్యోగరీత్యా కానీ లేదా ఇతర కారణరీత్యా కానీ మీరు కొంతకాలం మీ ఇంటిపై, కుటుంబానికి దూరంగా ఉండాల్సి వస్తుంది. మీ ఇంటికి కుటుంబానికి దూరంగా ఉండాల్సి వస్తుంది. అయితే కుటుంబ సభ్యులతో సంబంధ బాంధవ్యాలు అనుకూలంగా ఉండటం వలన ఈ దూరం కారణంగా ఎక్కువ ఇబ్బంది గురయ్యే అవకాశం అయితే ఉండదు. ఈ సమయంలో మీరు మీ మాట విషయంలో జాగ్రత్తగా ఉండటం చాలా మంచిది. మరి శని ఐదవ ఇంటిలో ఉండటం వల్ల మీ పిల్లల ఆరోగ్య విషయంలో జాగ్రత్త అవసరం. అలాగే వారు చదువు రీత్యా కానీ ఉద్యోగరీత్యా కానీ ఈ సమయంలో ఇంటి నుంచి దూరంగా ఉండే అవకాశం ఉంటుంది కాబట్టి మీరు కొంత ఆందోళనకు గురవుతారు. శని దృష్టి ఏడవ ఇంటిపై మరో పదకొండు ఇంటిపై ఉంటుంది కాబట్టి ఈ సమయంలో జీవిత భాగస్వామితో మనస్పర్ధలు ఏర్పడడం కానీ వారు మిమ్మల్ని అర్థం చేసుకోలేదనే వ్యతిరేకత భావన ఏర్పడడం కానీ జరుగుతుంది. దాని కారణంగా ఇద్దరి మధ్యలో ప్రేమాభిమానాలు తగ్గే అవకాశం ఉంటుంది కాబట్టి శనికి ప్రదక్షిణాలు చేసుకోవడం చాలా మంచిది. నవగ్రహాల చుట్టూ ప్రదక్షిణ చేయటం చాలా మంచిది. నవగ్రహ స్తోత్రాలు చదవటం చాలా మంచిది. ఈ సంవత్సరం అంతా రాహువు ఆరవ ఇంటిలో ఉండటం వలన సమస్యలు వచ్చినప్పటికి కూడా మీరు ధైర్యంగా వారిని ఎదురు ఎదుర్కొంటారని చెప్పవచ్చు తులారాశి వారు. అయితే కొన్నిసార్లు పన్నెండవ ఇంటిలో కేతు గోచారం కారణంగా మీకు అందరూ దూరం అవుతున్నారనే భావన కూడా కలిగి బాధపడతారు. కుటుంబ సభ్యుల నుంచి అతి జాగ్రత్తలు తీసుకునే అవకాశం కూడా ఉంటుంది. మీరు వీలైనంత వరకు ఇలాంటి సందర్భాల్లో మీరు మనసులో వచ్చే ఆలో ఆలోచనలకు ప్రాధాన్యత ఇవ్వకుండా మీరు ఏదో ఒక పనిలో నిమగ్నం అవ్వడం చాలా మంచిది. దీని కారణంగా కేతువు ఇచ్చే చెడు ఫలితాలు కూడా తగ్గుతాయి. ఈ రాశి ఫలాలను మీ ఫ్రెండ్ అండ్ ఫ్యామిలీకి తప్పకుండా షేర్ చేయండి. మీకు ఏదైనా సందేహాలు ఉంటే కింద కామెంట్ సెక్షన్లో రాయండి. ద్వాదశ రాశి ఫలితాలు: మేషం, వృషభం, మిథునం, కర్కాటకం, సింహం, కన్యా, తుల, వృశ్చికం, ధనస్సు, మకరం, కుంభం, మీనం. ఈ రాశి ఫలితాలన్నీ కూడా కింద డిస్క్రిప్షన్ లింక్లో ఉన్నాయి. తప్పకుండా మీ రాశిని చూసుకోండి, వినండి. అలాగే నక్షత్ర ఫలితాలు కూడా కింద ఉన్నాయి, వాటిని కూడా చూడండి. అలాగే రుద్రాక్ష ధారణా ఫలితాలు కూడా కింద ఉన్నాయి, వాటిని కూడా చూడండి. మీకు ఏదైనా సందేహం ఉంటే కామెంట్లో రాయండి. మీకందరికీ తులారాశి వారికి శుభ ఫలితములు కలుగ్గాక. శుభం.